నోట్ల కట్టలు ఇంట్లో పెట్టుకొని బహిరంగంగా దొరికినటువంటి అప్పటి ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్న యశ్వంత్ వర్మ ప్రస్తుతం అలహాబాద్కు బదిలీ చేసిన ఆయనకేం బాధ్యతలు ఇవ్వలేదు. ఆ యశ్వంత్ వర్మను అభిశంసన ద్వారా తొలగించే ప్రక్రియ ఈరోజు జరగబోతూ ఉంది. ఈరోజు నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఒకరోజు ముందుగానే అధికార ప్రతిపక్షానికి సంబంధించినటువంటి వంద మంది సభ్యులు అభిశంసన తీర్మానం మీద సంతకాలు పెట్టారు. మూడింట రెండొంతులు ఓటేస్తే అది పాస్ అయిపోతే తర్వాత రాష్ట్రపతి ఉత్తర్వు ద్వారా సుప్రీంకోర్టు ఈ జడ్జిని తొలగిస్తుంది. అయితే న్యాయ వ్యవస్థలో డబ్బు ప్రమేయం అనేది చాలా సున్నితమైన అంశం. అందుకని ఇక్కడ ప్రతిపక్ష అధికార పక్షాలు ఏకమయ్యాయి కాక తప్పదు, ఎందుకంటే ఇది చాలా కీలకమైన అంశం. ఈవెన్ రాహుల్ గాంధీ గారు కూడా అభిశంసన తీర్మానం మీద సంతకం పెట్టినట్లుగా అయితే సమాచారం అందుతూ ఉంది. మామూలుగా తీర్మానం ప్రవేశపెట్టాలి అంటే రాజ్యసభలో అయితే యాభై మంది సంతకం పెట్టాలి, లోక్సభలో అయితే వంద మంది సంతకం పెట్టాలి. ఇక్కడ లోక్సభ రాజ్యసభ కలిసి వంద మంది పైగా పెట్టినట్లున్నారు. సో ఒక జడ్జిని అభిశంసన ద్వారా తొలగించడం బహుశా ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ. ఆ జడ్జి ఏమో సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు నియమించిన త్రిసభ్య కమిటీ నివేదిక కరెక్ట్ కాదు, ఏకపక్షంగా ఉంది, అది ఇది అని. అవన్నీ పరిగణలోకి తీసుకునే పరిస్థితి కనిపిస్తలేదు. ఆ నోట్ల కట్టలతో అసలు రూముల నిండా కట్టలే, ఆ కట్టలతో పట్టుబడ్డటువంటి ఆ జడ్జిని తొలగించేకే నిర్ణయం జరిగిపోయింది. ఇక లోక్సభ నుంచి పార్లమెంట్ ఆమోదించిన తర్వాత రాష్ట్రపతి ఉత్తర్వు తర్వాత సుప్రీంకోర్టు తొలగించేస్తారు. సరే, చాలామంది అనొచ్చు దొరికినాడు దొరకని దొంగలు ఎందరో అని. సరే, ఫస్ట్ దొరికిన వాళ్ళనైతే శిక్షించాలి కదా. అండ్ అంతేకాదు, పౌర సమాజం మరో అడుగు ముందుకు వేసి కూడా కోరు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అసలు నోట్ల కట్టలు ఏంటి, ఏ తీర్పు కోసం వచ్చాయి, ఎవరిచ్చారు, ఇచ్చిన వాళ్ళు ఎవరు, వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకునే విధంగా మొత్తం మళ్ళీ మరో విచారణ కమిటీ వేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అర్థవంతమైన డిమాండే కదా. అసలు ఏంటి, ఎవరిచ్చారు, ఏ కేసును ప్రభావితం చేశారు, ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఇంకెన్ని జరుగుతున్నాయో తెలియాలి కదా. సో మరింత లోతుల్లోకి వెళ్ళి విచారణ కోరుకుంటున్నారు, కానీ అది సాధ్యపడకపోవచ్చులేండి. అభిశంసన ద్వారా ఈయన తొలగించేంతవరకే ఈ ప్రాసెస్ ఎండ్ అయిపోవచ్చు.